ముమ్మిడివరం ప్రధాన రహదారిపై ప్రజా సంఘాలు, పీపుల్ ఆర్గనైజేషన్ మరియు క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అహ్మదాబాద్లో విమాన ప్రమాదంలో మృతి చెందిన వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ స్థానిక కాశీ వారు సెంటర్ నుండి పోలీస్ స్టేషన్ వరకు కొవ్వొత్తులతో ర్యాలీ చేశారు. ముమ్మిడివరం ప్రధాన రహదారిపై ప్రజా సంఘాలు, పీపుల్ ఆర్గనైజేషన్ మరియు క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అహ్మదాబాద్లో విమాన ప్రమాదంలో మృతి చెందిన వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ స్థానిక కాశీ వారు తూము సెంటర్ నుండి పోలీస్ స్టేషన్ వరకు కొవ్వొత్తులతో ర్యాలీ చేపట్టారు. విమాన ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలను కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని, ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేశారు.
ఒకసారి అలా ఉండండి. రెడీ.
అహ్మదాబాద్లోని జరిగినటువంటి విమాన ప్రమాద మృతులకు కన్నీటి నివాళులు అర్పిస్తున్నాం. కాశీవార్తూమ్ దగ్గర నుంచి పోలీస్ స్టేషన్ వరకు కూడా ఆ ముమ్మిడివరంలోని యువజన సంఘాలు అలాగే ప్రజా సంఘాలు కూడా ఆ విమాన ప్రమాదంలో మృతి చెందినటువంటి మృతులకు కన్నీటి నివాళులు అర్పించడం జరుగుతుంది.
నిమిషం, ఒక నిమిషం ఇంకా. సరే, నెక్స్ట్.
నిన్న ఏదైతే సంఘటన జరిగిందో దేశం మొత్తం ఉలిక్కిపడే విధంగా మరి అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరేటువంటి ఎయిర్ ఇండియా విమానం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకి టేకాఫ్ అయి టేకాఫ్ అయిన ఐదు నిమిషాలకే మన దురదృష్టవశాత్తు సాంకేతిక లోపంతో మరి ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో దానిపై కుప్పకూలి సుమారు రెండు వందల నలభై ఒక్క మంది, ఒక మాజీ ముఖ్యమంత్రి వర్యులు కూడా అందరించడం జరుగుతుంది. ఆయనతో సహా రెండు వందల నలభై ఒక్క మంది మృతి చెందడం జరిగింది. మరి మృతి చెందిన ప్రతి ఒక్క వ్యక్తికి వారి యొక్క ఆత్మలకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అంతేకాకుండా అది మెడికల్ కాలేజ్ అవడం వల్ల, మరి మధ్యాహ్న సమయం కావడం వల్ల చాలామంది విద్యార్థులు, మెడికల్ విద్యార్థులు భోజనాలు చేస్తున్న సమయంలో మరి ప్రమాదం జరగడం వల్ల ఈ సంఘటనలో మెడికల్ విద్యార్థులు కూడా చాలామంది మరణించడం జరిగింది. వారికి కూడా ఆ భగవంతుడు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తక్షణమే మరణించినటువంటి మరణించినటువంటి కుటుంబాలకు తగిన ఎక్స్గ్రేషియా ప్రకటించి వారి కుటుంబాలను ఆదుకోవాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ యొక్క కుటుంబాలకు మా తరపున ప్రత్యేక ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నటువంటి యువజన సంఘాలు కావచ్చు, అదేవిధంగా ఆర్గనైజేషన్లు కావచ్చు, క్రైస్తవ సంఘాలు కావచ్చు, పెద్ద ఎత్తున పాల్గొని కాశీవారి తూము దగ్గర నుంచి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా వచ్చి మరి వారికి మా యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.